నిన్న కేశినేని నాని గారు ఎంపీ గారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు మీద, అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ బాబు మీద మాట్లాడిన తీరు చూస్తే అందరూ కూడా బాధపడే విధంగా, అందరూ కూడా అసహించుకునే విధంగా మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన చెప్పేది రెండుసార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రెండుసార్లుగా ఎంపీగా అవకాశం ఇవ్వటం, రెండుసార్లు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి గెలిచారు. అంత గౌరవం ఇస్తా ఉంటే నా గౌరవం లేదు అని చెప్పి నా అగౌరవపరిచారని చెప్పి అంటాం. ప్రత్యేకంగా నారా లోకేష్ బాబు గురించి ఆయన ఏ విధంగా ఏ అర్హత ఉంది, ఏ విధంగా ఏ యొక్క హోదాలో పాదయాత్ర చేశారని చెప్పి అన్నారు. నారా లోకేష్ గురించి మాట్లాడాలంటే ఆయన తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, నందమూరి తారక రామారావు మనవడు, మా నాయకుడు చంద్రబాబు కుమారుడు. అదేవిధంగా ఆయన యొక్క పరిపాలన దక్ష చూస్తే లోకేష్ బాబు మంత్రివర్యులుగా చేసినప్పుడు రాష్ట్రంలో IT రంగాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడో కానీ, పంచాయతీరాజ్ శాఖలో మరి నిజంగా ఏ గ్రామ పంచాయతీ చూసినా సరే మా పక్కన మా రామకృష్ణ రెడ్డి ఉన్నారు. స్వాతంత్రం వచ్చాక, భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో గ్రామాల్లో రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అభివృద్ధి చేశారంటే నారా లోకేష్ గారు మంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే ఇది చేశారు విషయం వాస్తవం. అంతేకా లోకేష్ బాబు నిజంగానే పాదయాత్ర చేస్తా ఉంటే అంతమందిని ఏ విధంగా స్పందించాడు, వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్పడం కానీ, ప్రజల సమస్యలు చెప్పినప్పుడు సానుకూలంగా వింటూ విలేకరుల ప్రశ్న కూడా సమాధానం చెబుతూ ఆ సందర్భానుసారం మాట్లాడుతూ నిజంగా ప్రతి ఒక్కరు కూడా లోకేష్ శభాష్ అంటుంటే లోకేష్ బాబు మాట్లాడేది చాలా బాధాకరం, దురదృష్టకరం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడటం, నిజంగా చంద్రబాబు నాయుడు గారు నిజంగా తెలుగుదేశం క్యాడర్గే కాదు, దేశంగా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి చాలామంది మేధావులు చంద్రబాబు గారు గొప్పగా చెప్తారు. మొన్న ఆయన అక్రమ అరెస్ట్ చేస్తే ప్రపంచంలో అనేక దేశాల నుంచి ఆయనకి సానుకూలంగా మద్దతు ఇచ్చారు. నిజంగా విజన్ నాయకుడు, నిజాయితీ గల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కూడా ఇందాక రఘురాంగర్ మాట్లాడుతూ కూడా ప్రతి విషయంలో కూడా ఏ మీటింగ్ ఉన్నా సరే వారి ప్రోటోకాల్ ప్రకారం కబుర్ చేయటం కానీ ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. భారత వారు రాకుండా దూరంగా ఉంటుంటే సరే మేము వారి ఇష్టం వదిలేసాం. వారు ఈ లెక్కను చూస్తామంటే ఆలోచన ఒక్కసారి జగన్మోహన్ రెడ్డిని కలవటం, ఎందుకంటే ఒక అరాచక పార్టీ, అరాచక నాయకుడితో నువ్వు చేతి కలిపావంటే నువ్వు ముందు అండర్స్టాండ్తో ఉండబట్టే నువ్వు వెంటనే ఎలాగలేవని చెప్పి ప్రజలందరూ భావిస్తున్నారు. అది వాస్తవం.
సార్, అన్నిటికంటే ఫస్ట్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలోనే కేశినేని చిన్ని గారి ఫ్లెక్సీలు వెలిసింది ఫస్ట్. ఈ విషయంలో కూడా నాని గారు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ నేపథ్యంలో చిన్ని గారికి అప్పటి నుంచే టీడీపీ వత్తాసు పలికింది అనుకోవచ్చా?
అది ఏమీ లేదు. ఎందుకంటే సరే వాళ్ళ చిన్ని గారు ఏదో సర్వీస్ చేసుకుంటూ ఆయన వస్తా ఉన్నాడు, కొంతమంది ఆయన ఫ్లెక్సీలు వేసుకుంటా ఉన్నారు. దాన్ని ఆయన కూడా దాని గురించి మాట్లాడాల. దాని గురించి ఏంటంటే చిన్ని గారు ఫ్లెక్సీలు పార్టీ సరే ఆయన సర్వీస్ చేస్తున్నాడు, వాళ్ళు చేస్తున్నాడు తప్ప దానికి దీనికి కాంట్రాక్ట్ సంబంధం లేదు. నిన్న నాని గారు చంద్రబాబు గారి గురించి లోకేష్ బాబు మాట్లాడడం అందరికి బాధ కలిగిన విషయం. గొప్ప నాయకులు, విజన నాయకుడు, నిజాయితీ నాయకుడు, క్రమశిక్షణ నాయకుడు ఆ విధంగా మాట్లాడడం, వారు మా నాయకుల మీద మాట్లాడడం చాలా బాధ కలిగింది. తెలుగుదేశం కేడర్ మొత్తం కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తాం. వైసీపీ నాయకులతో జగన్మోహన్ రెడ్డి గారితో ఒక అండర్స్టాండింగ్తో ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం చెప్పి ఖండిస్తాము. అదేవిధంగా వారు మాట్లాడతారు తిరువూరులో సరిగ్గా జరగడం నా మీద నా దాడికి వచ్చారన్నమాట అవాస్తవం. ఎందుకంటే ఆ రోజు నేను కానీ రఘురాం గారు కానీ అందరూ వెళ్ళాం, తెలుసుకున్నాం. అక్కడ చెప్పే నాయకులు తెలుగుదేశం కేడర్ కానీ పోలీస్ వారి ద్వారా కూడా మేము ఎంక్వైరీ చేస్తే ముందుగా వీళ్ళే ఘర్షణ దిగి వీళ్ళ కేడరే అక్కడ ఉన్నటువంటి దత్తు గారు ఎవరైతే ఇన్ఛార్జ్ ఇచ్చాం, ఇన్ఛార్జ్ ఇచ్చిన ఇన్ఛార్జి గౌరవిస్తారు, అటువంటి ఇన్ఛార్జి దత్తు గారితో వాదన దిగి వాళ్ళ మీద ఫ్లెక్సీలు చెప్పేసి మళ్ళా వాళ్ళ మీద దాడి చేయడం అనేది, ఎందుకంటే మీరు ఆ స్థాయిలో అబద్ధం ఆడేది ఏమాత్రం తగదు. ఎందుకంటే ఓకే 2 టైమ్స్ ఎంపీ అయ్యో, నీకు నచ్చలేదు మా పాలసీ వెళ్ళిపో, అంతేగాని వ్యక్తిగత బాబు కానీ లోకేష్ బాబు గారు మాట్లాడడం దుర్మార్గం చర్య అని చెప్పాను. ఇప్పటికైనా సరే దీన్ని తెలుగుదేశం పార్టీ మేము కూడా ఏదో మాట్లాడచ్చు, కానీ మా నాయకుడు విజ్ఞత నాయకుడు ఏ విధంగా అయితే ఖండిస్తుంది తప్ప అదే విధంగా మాట్లాడాలంటే చాలామంది తెలుగుదేశం క్యాడర్ జిల్లాలో ఉన్నారు, స్టేట్ కూడా మాట్లాడే ఉన్నారు, కానీ ఆ విధంగా మాట్లాడ సబబు కాదు అని చెప్పి ఎంపీ నాని.